మా ఊహకే అందట్లేదు ఈ సినిమా. డెఫినెట్గా ఇది ఎక్కడికో వెళ్ళిపోద్ది. మేమైతే అసలుకి జడ్జ్ చేయలేకపోతున్నాం, ఎక్కడ ఆగవచ్చు అనేది కూడా చెప్పలేకపోతున్నాం. చాలా చాలా thanks all over the India and world wide audiences అందరికీ మేము స్పెషల్గా చాలా thanks చెప్పుకుంటున్నాం. అలాగే బుక్ my షోలో వీటిల్లో డిస్ట్రిక్ట్ యాప్లు వీటిలో చూస్తుంటే ప్రతి అవరు 1,00,000 పైన యాడ్ అవుతూ ఉన్నాయి బుక్ అయ్యే టికెట్స్. ప్రతి అవర్కి అవర్కి 1,00,000 పైన టికెట్స్ తెగుతున్నాయండి. ఇదంతా చాలా ఎంకరేజింగ్ థింగ్. అలాగే లాస్ట్ అండ్ లీస్ట్ కాకుండా మేము మా తరపు నుంచి కూడా, ప్రొడక్షన్ హౌస్ తరపు నుంచి కూడా special thanks to Telangana government, మా హానరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అందరికీ స్పెషల్ thanks అండి. అలాగే ఏపీ గవర్నమెంట్ కూడా చాలా చాలా thanks. Honourable chief minister in AP Nara Chandrababu Naidu గారికి, అలాగే మా హీరో, మా టాప్ స్టార్ మా పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి చాలా చాలా స్పెషల్ thanks అండి. సార్, మీరు ఈ సినిమా మీద ఎంత ఇంట్రెస్ట్ తీసుకుని మాకు ఎంత హెల్ప్ చేశారో మాకు తెలుసు సార్ పర్సనల్గా. Thank you very much Kalyan గారు. అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ గారికి చాలా స్పెషల్ thanks sir. మీ ఇనిషియేషను టైంకి ఇవ్వాలనే దీనిలోనే మాకు అన్ని టైంకి అయినాయి sir. Thank you very much. అలాగే ఇంకొక చిన్న క్లారిఫికేషన్ అండి, అందరు టికెట్ రేట్ ఏదో 800 800 ఏదో అనుకుంటున్నారు, అవన్నీ జస్ట్ ప్రీమియర్ షో మాత్రమే సార్. ఆ జనాల్లో చిన్న పర్సెప్షన్ ఉంది, అమ్మో టికెట్ రేట్ 800, అన్నిటికీ 800 పెంచేశారు అనుకున్నారు. లేదు, ఆ ఒక్క షోకే అది అయిపోయింది. అక్కడి నుంచి మీ అందుబాటు ధరల్లోనే ఉంటుంది. మీ అందరూ ఈ సినిమా చూసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు తగ్గిన రేట్ ఉంటుంది, ఇంకా డెఫినెట్గా అంతా రివ్యూ చేసుకుని మీ అందుబాటు ధరల్లోనే ఉంటుందండి. Thank you very much sir. Thank you one and all.
Thank you, Ravi.